మన Curecell వాడుతున్నటువంటి ఒక మేడం దగ్గరికి వచ్చాము. ఆ మేడము తను ఎటువంటి ఆరోగ్యాన్ని పొందిందనే విషయం తను ఈరోజు చెప్తానన్నారు సార్. సో ఒక్కసారి చెప్పండి మీరు.
నెల్లూరు జిల్లా 4వ మైలు మైపాడు రూట్ సార్. ఇక్కడ నేను ఒక 60 రోజులుగా వాడుతున్నాను. ఒక 15 సంవత్సరాల నుంచి బాగాలేదు సార్. నాకు సోరియాసిస్ ఉంది సార్. 1000 మందిలో ఒకరికి వస్తుందంట, అది నాకే వచ్చింది. తల దువ్వాను అనుకోండి, తలంతా పొట్టులాగా రాలుతుంది. ఎక్కడైనా గీరితే మన బ్లడ్ వచ్చేస్తది. ఎన్నో హాస్పిటల్ తిరిగాను సార్. 3 లక్షల దాకా అయింది సార్. ఒక 4-5 నెలలు మంచంలో పడున్నాను సార్. తర్వాత హాస్పిటల్కి వెళ్ళి అటు వెళ్తే కొంచెం కంట్రోల్ అవుతుంది, తగ్గడం లేదు. ఒక దగ్గర ఒక పాప, చిన్న పాపది చెప్పింది పెద్ద హాస్పిటల్లో, మేడం మీరు రోజు ఒక టాబ్లెట్ వేసు, మీ జబ్బు గురించి మీకు తెలుసా అని అడిగింది. ఏమమ్మా నాకు తెలీదు, నేను ఒక ఎన్నో హాస్పిటల్ తిరిగాను, తిరుపతి దాకా వెళ్ళాను, చాలా మందులు వాడాను, నాకు తెలియదమ్మా అన్నాను. మేడం మీరు ఒక రోజు ఒక టాబ్లెట్లు రోజు ఒక టాబ్లెట్ వేసుకుంటేనే తిరుగుతారు, మీకు కీళ్ళు కీళ్ళు జబ్బు, జాయింట్ జాయింట్ దగ్గర నొప్పులు వస్తాయి, మీరు బతుకున్న రోజులు ఈ టాబ్లెట్ వాడాలి అని చెప్పారు. తల దువ్వాను అనుకోండి, తల పొట్టు పొట్టుగా రాలుతుంది, జుట్టు అంతా ఊడిపోద్ది, అది బ్లడ్ వస్తా ఉంటది. తర్వాత ఎక్కడన్నా గీరితే ఈ టాబ్లెట్లు వాడేసి మానేసిన తర్వాత రక్తం వచ్చేస్తది. రక్తం వచ్చిన తర్వాత అది నొప్పి, మంచు కాలం అయితే అసలు అడుగు తీసి అడుగు పెట్టలేము. రోజు ఇంజక్షన్లు, రోజు ఉదయం 2 టాబ్లెట్లు, సాయంత్రం 2 టాబ్లెట్లు వేసుకుంటే తిరిగేది నేను. అట్ట ఇట్ట 15 ఏళ్ళుగా నేను బాధపడుతున్నాను.
ఇంకొక సమస్య ఉంది.
ఇంకా పాస్ వస్తుంటాయి సార్, పాస్ ఎక్కువ వస్తున్నాయి. ఆ తర్వాత ఆది సారు మందులు ఇస్తున్నాడని మా పాప చెప్పింది. మా అల్లుడికి బాగాలేకపోతే సారు తెచ్చిచ్చాడు. సార్ తెచ్చిస్తే నేను 2 ప్యాకెట్లు తీసుకొని వాడాను. వాడంగానే నాకు కాళ్ళు వాసిపోయి నొప్పులు ఇంతంతలా వాసిపోతాయి. నేను ఎప్పుడు టిఫిన్ అంగడిలో పనిచేస్తుంటాను, వాసిపోయి మళ్ళీ 2 రోజులు ఆపేసేదాన్ని. నా వెయిట్ 97 కేజీలు ఉన్నాను సార్. ఎక్కడ వెళ్ళినా తగ్గడం లేదు, ఇంక తగ్గుతానో లేదో అని ఆలోచన. కానీ కిడ్నీలు ఎటో బాగున్నాయి, పాలు ఎన్ని టాబ్లెట్లు వాడినా వాటి పని అవి చేసుకుంటున్నట్టుగా ఉన్నాయి. ఇంకా నాకు బిడ్డల కాడ నేను ఉంటానో ఉండనా అనేది బాధ వేస్తుంది. తర్వాత మా అల్లుడిని అడిగి 3 ప్యాకెట్లు తీసుకొని వాడాను. వాడితే చాలా బాగున్నాయి. మా సార్ని పిలువు, మీ సార్ని, లేదు సార్ నెంబర్ తీసుకుని రా అని అడిగాను. అప్పుడు ఆది సారు అది ఎక్కడికో వెళ్తా మా ఇంటికి వచ్చాడు మా బాబు కోసం. సార్ నాకు ఇట్లా బాగాలేదు సార్, మందులు ఇవ్వండి అంటే, ఎంత అవుతాయి సార్ అంటే 200 తక్కువ 7,000 అవుతాయమ్మా అన్నాడు. సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్, నా దగ్గర 5,000 ఉన్నాయి సార్, ఇస్తారా మీరు అంటే, సరేలేమ్మా అని చెప్పి ఇంకో సార్తో మాట్లాడి నాకు ఇచ్చాడు. ఆ సార్ అప్పుడు నాకు దేవుడిలాగా కనిపించాడు. తర్వాత నేను ఇదే దీని చిన్న ప్యాకెట్ ఇచ్చారు నాకు, అక్కడ పోతే మంచి మందులు ఇస్తారు, టాబ్లెట్లు ఇస్తారు, అవి నొప్పులు తగ్గుతాయి, ఇది నాకు ఏం పని చేస్తుంది, కనీసం చాక్లెట్ అంత ఉంది కదా అని నా మనసులో అదొక ఆలోచన ఉండింది. సరే ఇంకా నేను అది వాడతా ఉన్నాను. తర్వాత నేను సార్కి ఫోన్ చేయాలంటే నాకు టైం ఉండేది లేదు. ఈ సార్ ఇంకా ఇంకొక ప్యాకెట్ తెచ్చిస్తాడా తెచ్చిడా, నాకు కనిపిస్తాడా కనిపిడా, దీంట్లో మోసమా అసలు, ఇది మంచి మంచి పని చేస్తుందా లేదనేది నాకు కొంచెం డౌట్ ఉండింది. కానీ ఆ సారు నేను ఎంత పనిలో ఉన్నా, ఏమ్మా వాడావా, ఒళ్ళు బాగుందా, టయానికి వేసుకుంటున్నావా, నీకు పాస్ వస్తున్నాయా, ఇప్పుడు వస్తున్నాయా లేదా అని నన్ను ఇంట్లో మనిషిలాగా అడిగేవాడు. సార్ లేదు సార్ బాగుంది సార్ నాకు అని చెప్పేదాన్ని. నాకు కొంచెం ఎక్కువ ఒళ్ళు నొప్పులుగా అలర్జీగా ఉండేది. నా ఒంట్లో అది వాడేటప్పుడు మన దుమ్ము పడితే మన ఒంటికి పొగడు రాసుకుంటే ఎట్టుంటది అట్ట నా ఒంట్లోంచి వస్తుందన్నమాట. ఇటు అన్నాను అనుకో పొట్టు పొట్టుగా వస్తుంది. నాకు 1000 మందిలో ఒకరికి వచ్చిందని వీళ్ళకి భయం వేసింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలా, అయ్యో నేను ఎంత పాపం చేశానా, దేవుడు నాకు ఇది ఇచ్చాడు అని బాధ ఉండింది. ఇది వాడిన తర్వాత ఆ టాబ్లెట్లు కూడా వేసుకోవట్లేదు, ఆ ప్రాబ్లాలు ఏవి లేవు, తల దూకున్న చక్కగా ఉంది, ఆ పొట్టు గిట్టు రావటం లేదు, పాస్ కూడా తగ్గాయి సార్, చాలా వరకు కంట్రోల్ అయినాయి.
పాస్ విషయం control.
ఇది ఇప్పుడు నేను 60 రోజులే వాడింది, ఇంకా వాడతాను. ఇది తయారు చేసిన ఎయిర్సెల్ వాళ్ళకి ధన్యవాదాలు. బాగుంది సార్, నేను చాలా మందులు వాడాను కానీ మామూలుగా మా మనవరాల అంగడి దగ్గర ఉంటే మీ కూతురా అని అడుగుతారు. అట్లాంటిది ఇంకా చాలా చిన్న పిల్లలాగా నేను పని చేసుకున్నాను ఉదయం నుంచి రాత్రి దాకా. ఈ Curecell కి thank you sir, ధన్యవాదాలు. నా ఆరోగ్యాన్ని కాపాడినందుకు ఆది సార్కి ధన్యవాదాలు.
Sir okay sir, thank you so much sir ఈ యొక్క ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు ఫైర్ రవిచంద్ర సార్, అదేవిధంగా Curecell మన ఇండియాకి తీసుకొచ్చినటువంటి మన లైన్ ప్రసాద్ సార్కి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
సరే sir.
మా అప్లైనర్ వచ్చేసి అనిల్ సారు, స్పందన మేడము, మాది నెల్లూరు జిల్లా sir. Thank you so much sir.
Adi గారు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ చూపించారండి.